హాయ్ అండి, welcome back to my channel Manisha's vlogs అండి. సో నేనైతే చాలా డేస్ తర్వాత ఒక వ్లాగ్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నానండి. అది కూడా నేను రీసెంట్గా డివోషనల్ ట్రిప్కి వెళ్ళాను. సో అందులో వచ్చేసి తంజావూరులో నాకు స్పెషల్గా నచ్చిందన బృహదీశ్వర ఆలయం అన్నమాట. సో మేమైతే లగేజ్ పెట్టుకుని ఏకంగా డైరెక్ట్ వెళ్ళిపోయాము ఆ టెంపుల్కి. సో అక్కడ లగేజ్ పెట్టుకోవడానికి మనకు మెయిన్ గోపురం కొంచెం క్రాస్ చేశాక మీకు సైడ్కి గోపురం సైడ్కి ఉంటుందండి. సో లగేజ్కి, చెప్పులకి and cool drinks and ice creams, ఏమన్నా చెక్క బొమ్మలు చాలా వరకు అయితే వుడ్ చెక్క అయితే చాలా బొమ్మలు చాలా బాగున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి, నేను చాలా చూసాను. సో చాలా మంది పర్చేస్ చేసుకుంటున్నారు హ్యాండ్ బ్యాగ్స్, చాలా హ్యాండ్ మేడ్. నార్మల్గా మనం బయటికి వెళ్తే డెఫినెట్గా పిల్లల కోసము అండ్ తినడానికి డెఫినెట్గా అన్నీ ఉన్నాయండి, కానీ చెక్క ఎక్కువ ఉన్నాయన్నమాట. సో నేనైతే మొత్తం టోటల్గా చూశాను. అండ్ మేము చేసేసి వచ్చేసి లగేజ్ పెట్టేసి వచ్చేసి సో వెళ్తున్నామండి. సో ఇది వచ్చేసి చెప్పాను కదా, సో 3 ద్వారాలు ఉన్నాయి. సో ఇక్కడైతే మనకు గుడి ఎలా ఉందో అదైతే మీకు అక్కడ మెన్షన్ చేశారు, అది క్లీన్గా అర్థమవుతుంది మీకు గుడి చోట్లో ఎక్కడ ఏ ప్లేస్లో ఏది ఉందని. సో మేము డెఫినెట్గా ఇక సెకండ్ ద్వారంలోకి వెళ్ళిపోయామన్నమాట. సో థర్డ్ ద్వారంలోకి వెళ్ళిపోయాక మెయిన్ గుడి వస్తుందండి. అక్కడ ఉన్న ప్రతి వినాయకుని గుడి ఉంది. సో మెయిన్ ఈ టెంపుల్ వచ్చేసి శివయ్య టెంపుల్ అనమాట. శివుడు అయితే చాలా పెద్దగా అనిపిస్తాడు అన్నమాట. నేనైతే వాల్స్, అక్కడ ఉన్న గోపురానికి ఉన్న వాల్స్ ఇవన్నీ ఎక్కువ చూసాను అన్నమాట. డిఫరెంట్గా అనిపించేసరికి స్పేస్ కూడా చాలా చాలా అంటే చాలా స్పేస్ ఉందండి, విశాలంగా. ఆ గుడి ఎన్ని అంటే అది ఎన్ని ఎకరాలలో కట్టారో కూడా తెలియదు, అంత బాగుంది. చాలా జనాలు వచ్చారు అప్పుడైతే. నాకైతే చాలా నచ్చింది గుడి. అండ్ ఈ గుడి మొత్తం వచ్చేసి రెడ్ కలర్లో, అంటే మనం అనుకుంటాం కదా జాజు ఉంటుంది కదా, సో జాజు పూసినట్టు అనిపించింది. ఆ గుడికి పెయింటింగ్స్ కూడా లేవు, అది మెయిన్ అన్నమాట. సో ఈ స్పెషల్గా ఇలాంటి గుడి చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు అనిపిస్తుంది మూవీస్లో షూటింగ్ చేయడానికి ఇలాంటి టెంపుల్స్కి వస్తారు కావచ్చు అనిపించింది అనమాట. సో నంది అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. ఇది వచ్చేసి సైడ్కి ఇలా ఉంది. సో మా పాప మా హస్బెండ్ అలా వెళ్తున్నారని షార్ట్గా వీడియో తీశాను. శివలింగం అండి. ఈ గుడిలో ఫోన్ అలౌడ్ అండి, బట్ గర్భగుడిలోకి అలౌడ్ లేదు. ఏంటంటే చాలామంది గుడి విషయాల గురించి తెలుసుకోవడానికి తెచ్చుకుంటారు కాబట్టి. సో ఇలా శివ ఇవన్నీ ప్రతి ఒక్క గుడిలో అన్ని దేవుళ్ళని మెన్షన్ చేశారనమాట. వినాయకుడు ఉన్నాడు. అండ్ ఇది వచ్చేసి చెప్పాను కదా నంది. ఆఫ్టర్ నేను చూసిన దాంట్లో చాలా పెద్దగా ఉందండి నంది. ఇక్కడ వచ్చిన స్పెషలైజేషన్ ఏంటంటే ఎగ్జాక్ట్ నంది ఎదురుగానే శివయ్య ఉంటాడు గర్భగుడిలో. నంది ఎంత ఎత్తుందో శివయ్య అంత ఎత్తుంటాడు. నేనైతే చాలా నచ్చింది నాకు శివుని చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా అనమాట. సో ఇక్కడ వచ్చేసి రుద్రాక్ష కూడా ఇస్తున్నారు పంతులు గారు, నంది కాడ రుద్రాక్ష కూడా ఇస్తున్నారు అనమాట. సో ఇది వచ్చేసి మొత్తం టోటల్ టెంపుల్ చూడండి ఇలా.
సో నార్మల్గా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు స్పెషల్గా అనిపించినప్పుడు సో డెఫినెట్గా క్యాప్చర్ చేసుకుంటాం మూమెంట్. సో నేను కూడా అందుకే క్యాప్చర్ చేసుకున్నాము. సో ఈ గుడి వచ్చేసి చెప్పాను కదా, ప్రతి ఒక్క దేవుడికి ఒక గోపురము కనిపిస్తుందిగా. సో ఇక్కడ వరకే తీసాను. సో గర్భగుడిలోకి మనం తీసుకొని వీడియో తీయద్దని, సో జస్ట్ గుడి చూడడానికే వెళ్ళాము. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇది వచ్చేసి ఇక మెయిన్ అండి. సో ఇక్కడికి మెయిన్ కాబట్టి గర్భగుడిలోకి వెళ్ళే దగ్గర సో ఆపేసాను. తర్వాత వచ్చేసి అక్కడ ఉంటుంది కదా వినాయకుని గుడి. ఇక్కడ ప్లేస్ కూర్చోవడానికి చాలా బాగుంది. చాలామంది రెస్ట్ తీసుకోవడానికి చాలా బాగా హ్యాపీగా కూర్చున్నారు. అండ్ చాలా నచ్చింది గుడి. ఈ గుడి మాకు తిరగడానికి 2 అవర్స్ పట్టిందండి. 2 to 3 hours పట్టింది. ఈ తమిళనాడులో ఏంటంటే టెంపుల్స్ 12కి క్లోజ్ అయిపోతాయి, మళ్ళీ ఈవినింగ్ 5కే స్టార్ట్ రీఓపెన్ అవుతాయి అన్నమాట నార్మల్గా. సో మేము వచ్చేసి మార్నింగే దర్శనం చేసుకున్నాం. ఇదైతే మెయిన్ గోపురం అండి. సో మార్నింగ్ మేము 10 వరకు రీచ్ అయ్యామండి చిదంబరం. మేము అరుణాచలం టు చిదంబరం 10 వరకు రీచ్ అయ్యాము. సో 10 to 12 వరకు మస్తు ఫుల్గా తిరిగామన్నమాట. చాలా వరకు ఫారెన్ పీపుల్స్ వచ్చి, అబ్రాడ్ వాళ్ళు వచ్చి ఈ గుడి విశిష్టత గురించి తెలుసుకుంటున్నారు. చూసిన అండ్ మనకు తిరిగి తిరిగి అలసిపోతాం కానీ ఆ గుడి మాత్రం ఎంత తిరిగి నేను కంప్లీట్ అనిపిస్తుంది అనమాట. సో ఫైనల్గా మా దర్శనం అయితే అయిపోయింది. మా పాపతో ఒక చిన్న చిన్న ఫొటోస్ సెల్ఫీస్ దిగి హ్యాపీగా వెళ్ళిపోయాము. నాకైతే చాలా నచ్చింది. And thank you for watching. ఇదండి నా తంజావూరు విశేషం.